ఎన్నికల అబ్జర్వేషన్గా ఐపీఎస్ అధికారులు ఐఏఎస్ అధికారులను ప్రభుత్వం నియమించడం జరిగింది ఎందుకంటే ఎన్నికలలో అక్రమాలు అన్యాయాలు ఇటువంటివి జరగకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఎన్నికల కమిషనర్ కేంద్ర ఎన్నికల కమిషన్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారు ఏర్పాటు చేశారు కె శ్రీనివాసులు గారు నంద్యాల జిల్లా కలెక్టర్ గారు ఇద్దరు ఐపీఎస్ ఐఏఎస్ అధికారులను నంద్యాల జిల్లాకు ప్రత్యేకంగా ఎంపిక చేయడం జరిగింది పార్లమెంట్ నియోజకవర్గము నంద్యాల జోను నందికొట్కూరు తర్వాత ఆర్లగడ్డ తదితర తాలూకాలకు నియమించడం జరిగింది దినేష్ కుమార్ తర్వాత సపరేట్ ఐపిఎస్ అధికారులుగా జిల్లా ఎన్నికల అధికారి కె శ్రీనివాసులు గారు కె శ్రీనివాసులు గారు పార్ల పార్లమెంట్ నియోజకవర్గము డోన్ నియోజకవర్గానికి ప్రత్యేక అధికారులుగా ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది సీనియర్ ఐఏఎస్ అధికారి ఐపీఎస్ అధికారులను ఎంపిక చేయడం జరిగింది దీనిలో భాగంగా జిల్లాలో ఎక్కడ కూడా ప్రజలు శాంతి శాంతి భద్రతతో ఓటుకు వినియోగించుకోవాలి తర్వాత ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తులకు కూడా రక్షణ కల్పించాలి అంటే వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళని ఇతరా చెప్పడము ఇటువంటివి జరగకూడదనే ఉద్దేశంతోనే నంద్యాల జిల్లా కలెక్టర్ గారు తర్వాత జాయింట్ కలెక్టర్ రావు కుమార్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఇద్దరు ఎన్నికల అధికారులను నియమించడం జరిగింది దీనిలో భాగంగా దినేష్ కుమార్ గారు తర్వాత శాంతి భద్రత పర్యవేక్షణ పోలీస్ అధికారిగా ఉంటారు తర్వాత హిమామహేశ్వర్ కలెక్టర్ ఐఏఎస్ గారు ఇద్దరిని నియమించినారు అయితే ఈ ఐపీఎస్ అధికారి ఐఏఎస్ అధికారుల ఫోన్ నెంబర్లు ప్రజలకు వినియోగదారులకు ఓటర్లకు తెలియజేయలేదు అలా వాళ్ళ ఫోన్ నెంబర్లను కూడా తెలియజేయాలని చెప్పి మధ్య జిల్లా కలెక్టర్ గారికి మేము జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందుకంటే ఆ అధికారుల ఫోన్ నెంబర్లు ఉంటే ఎవరైనా అన్యాయానికి అక్రమాలకు గురైనప్పుడు నేరుగా వారికి తెలియజేస్తారు కనుక ఈ విషయాన్ని రేపు రాష్ట్ర ఎన్నికల కమిషనరు జాతీయ ఎన్నికల కమిషనర్ కూడా మేము రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించాలని చెప్పి అనుకుంటున్నాము కనుక దినేష్ కుమార్ గారు తర్వాత హిమా హిమా ప్లేస్ ప్లేస్ కలెక్టర్ గారు వీళ్ళిద్దరి ఫోన్ నెంబర్లు తెలియజేస్తూ అదేవిధంగా సబ్ జైళ్లలో ఉన్న ఖైదీలో కూడా ఓటు వినియోగించాలి ఆ ఖైదీలు లోపల జైల్లో ఉంటారు కనుక వారికి శాంతి భద్రత దృష్టి జైలు అధికారులే తీసుకొని పోయి ఓట్లు వేయడము చేయాలి లేదంటే సబ్జెక్ట్లైతే ఎన్నికల ఎన్నికల ఉద్యోగులు పోయి వాళ్ళ ఓటు వినియోగించే విధంగా తెలియజేయాలని చెప్పి స్పెషల్ అధికారులు ఐ ఐపీఎస్ ఐఏఎస్ అధికారుల ఫోన్ నెంబర్లను వెంటనే రేపు ఏర్పడి వాళ్ళ నెంబర్లను పేపర్ల ద్వారా తెలియజేయాలని చెప్పి నందే జిల్లా కలెక్టర్ గారు నందారా జిల్లా ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము అదేవిధంగా నందే జిల్లా కలెక్టర్ గారి ఫోన్ నెంబరు ఎస్పీ గారి రఘువీర రఘు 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 రఘువీరారెడ్డి గారి ఫోన్ నెంబర్ కూడా ప్రజలకు తెలియజేయాలి మెయిన్గా శాంతి భద్రత పరంగా ఎన్నికలలో ఎన్నికల విధులలో ఏ అధికారైనా తప్పు చేస్తే ఖచ్చితంగా వాళ్ళకైతే ఎటువంటి ఇది ఉండదు ఎన్నికలను సక్రమంగా తెరిపించాలని చెప్పి ప్రభుత్వ నంద్యాల జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబరు ఏ నాగరాజు డోన్ మండల విజిలెన్స్ కమిటీ మెంబరు శ్రీ మల్లికార్జున స్వామి తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చిన శ్రీరాములు గారు రాములు గారు మాధవస్వామి గారు సుబ్రహ్మణ్యం గారు కూడా ఈ ఎన్నికల విధుల్లో సబ్జెక్ట్ ఖైదులకు కూడా ఓటు హక్కును వినియోగించి వారి ఓటు వాళ్ళకు కూడా భారతదేశంలో ప్రపంచంలో ఓటు హక్కు అనేది ఒకసారి వచ్చేది ఓటు వేయని వాడు చనిపోయినందుకు సమానం కనుక జైలలో ఉన్న ఖైదులో కూడా ఓటు హక్కును మే పదమూడవ తేదీ వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించే విధంగా ప్రభుత్వ యంత్రాంగము చర్య తీసుకోవాలని రిజల్ అధికారులు ఐఏఎస్ అధికారి ఐపీఎస్ అధికారులు నంద్యాల జిల్లాకు ఏర్పాటు చేసిన అధికారుల సెల్ ఫోన్ నెంబర్లు కూడా పేపర్ రూపంగా తెలియజేయాలని నంద్యాల జిల్లా కలెక్టర్ నందే జిల్లా ఎస్పీ గారికి ప్రత్యేకంగా వినతి వినతి పత్రాన్ని కూడా రేపు రిజిస్టర్ పోస్టు ద్వారా తెలియజేస్తామని చెప్పి నా పేరు ఏఈ నాగరాజు నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను